Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు 138వ కీర్తన 4వ వచనాన్ని మనం చదువుకుందాం. 38వ కీర్తన 4వ వచనం ఈ విధంగా ఉంది. 4, 5 వచనాలు. యెహోవా భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాటలు విని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. యెహోవా మహాప్రభావము కలవాడని వారు యెహోవా మార్గములను గూర్చి గానము చేసెదరు. ఇక్కడ ఎంతో కాలంగా భూరాజులందరి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. అపోస్తలుడైన పౌలు మరి తిమోతికి రాసిన పత్రికలో అధికారులందరి కొరకు, మనల్ని పాలించే వారందరి కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థించాలని ఆయన సెలవిచ్చిన విధంగా మనము భూరాజులందరి యొక్క రక్షణ కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఏ ఏ దేశాలలో ఎవరెవరు పాలకులు ఉన్నారో, మన యొక్క రాష్ట్రాలలో, మన యొక్క జిల్లాలలో పరిపాలించుచున్న పాలకులందరి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. సో ఇక్కడ దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానం ఏంటి అని మనం చూస్తే, భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాట విని. సో ఇక్కడ కీర్తనకారుడు చెప్తూ ఉన్నారు, యెహోవా భూరాజులందరూ నీవు సెలవిచ్చిన మాట విని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. సో యెహోవా మాట విని యెహోవాకు వారు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారంట. ఎవరు? భూరాజులందరూ కూడా. ఎంతమంది పాలకులు ఉన్నారో, అది గ్రామమే కానీ, పట్టణమే కానీ, నగరమే కానీ, మండలమే కానీ, జిల్లాయే కానీ, రాష్ట్రమే కానివ్వండి, దేశములు దేశాలే కానివ్వండి, పాలకులు ఎవరైనప్పటికీ భూరాజులందరూ కూడా యెహోవా సెలవిచ్చిన మాట వింటారంట. ఫస్ట్ వింటారు. యెహోవా సెలవిచ్చిన మాట వారందరూ వింటారు. వారు యెహోవాకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఉంటారు. మూడోదిగా యెహోవా మహాప్రభావము కలవాడని. యెహోవా ఎటువంటి వాడో, ఎటువంటి శక్తి కలిగిన వాడో భూరాజులందరూ తెలుసుకుంటూ ఉన్నారు. ఆయన మహాప్రభావము కలవాడని భూరాజులందరూ కూడా గ్రహిస్తూ ఉన్నారు, తెలుసుకుంటూ ఉన్నారు. వారు ఏం చేస్తున్నారంటే, యెహోవా మార్గములను గూర్చి గానము చేసెదరు. హల్లెలూయా. యెహోవా మహాప్రభావము కలవాడని ఎరిగి వారందరూ కలిసి యెహోవా మార్గములను గూర్చి గానము చేస్తారంట. పాటలు పాడి దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నారు. సో ఈ భూరాజులందరూ కూడా యెహోవా మాట వింటూ ఉన్నారు, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు. యెహోవా మహాప్రభావము గలవాడని వారు తెలుసుకుని ఉన్నారు. యెహోవా మార్గములను గూర్చి వారు గానము చేస్తూ ఉన్నారు. ఈ అద్భుతమైన కార్యము దేవుడు మన భూరాజులందరిలోనూ జరిగిస్తూ ఉన్నారు. ఇది ఆయన ఇచ్చిన వాగ్దానం. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆయన త్వరితముగా ఈ వాగ్దానాన్ని నెరవేరుస్తూ ఉన్నారు. ఎందుకంటే దేవుని బిడలు ప్రపంచం అంతటా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎలక్షన్స్లో ఎవరు రావాలి, ఎవరు ఏం చేయాలి అనేది మనం అందరం ప్రార్థనలు చేస్తూనే ఉన్నాం. సో మనం చేసే మన ప్రార్థనలు దేవుడు ఆలకించాడు. వారి హృదయాలలో గొప్ప మార్పునిచ్చి ఉన్నారు. యెహోవా మాట వినేవారిగా, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా, యెహోవా మహాప్రభావము కలవారని ఎరిగిన వారిగా, యెహోవాను గూర్చి, యెహోవా మార్గములను గూర్చి గానములు చేసేవారిగా యెహోవా భూరాజులందరినీ కూడా ఆశీర్వదించి ఉన్నాడు. దేవుడు మన ప్రార్థన ఆలకించి దేవుడు చేస్తున్న ఈ అద్భుతమైన కార్యాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాం. సర్వశక్తి కలిగిన మహాప్రభావము కలిగిన తండ్రి, మహోన్నతుడానికి స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడ్డలమైన మేము ఎంతో కాలంగా నాయన మా పాలకులందరి కొరకు, రాజులందరి కొరకు ప్రార్థన చేస్తూ వచ్చినాం. మా ప్రార్థనలు మీరు ఆలకించారు. మాకంటే ఎన్నో వేల సంవత్సరాల క్రితం మీరు ఒక వాగ్దానాన్ని చేసి ఉన్నారు. భూరాజులందరూ మీ మాట వింటారని, భూరాజులందరూ మీ మాట వినేటట్టుగా మీరు వారిని చేసుకుంటూ ఉన్నారు. నాయన, భూరాజులందరూ మీకు కృతజ్ఞతలు చెల్లించేవారిగా మీరు వారిని మార్చి ఉన్నారు. భూరాజులందరూ మీ ప్రభావమును గూర్చి తెలుసుకున్నట్లుగా వారి మనోనేత్రాలు, హృదయాలు తెరిచారు, చెవులు తెరిచారు, మనసు తెరిచారు. వారు నోళ్ళు మీ మార్గములను గురించి గానము చేయనట్లుగా మీ కృప చూపించి ఉన్నారు. Thank you daddy. ఇంత గొప్ప అద్భుతమైన కార్యం మీరు వీరి జీవితాల్లో మీరు జరిగించి ఉన్నారు. భూరాజులందరి జీవితంలో ఇట్టి కార్యం మీరు జరిగించినందుకు నాయన మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఎవరు దుఃఖములో, కష్టములు, వేదనలు, బలహీనతలతో బాధపడుతూ ఉన్నారో అట్టి వారి మీద నీ రక్తాన్ని ప్రకటన చేస్తూ ఉన్నాం. ఆయుర ఆరోగ్యాలతో నింపి నీ కృపాక్షేమములు బిడలకు చుట్టూ మీరు తోడుగా ఉంచి మీరు మహిమ తెచ్చుకుంటున్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you. Happy birthdays, wedding anniversary చేసుకున్న బిడ్డలకు దేవుని కృప తోడైయుండునుగాక. బలహీనతలతో, సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు దేవుని యొక్క గొప్ప ఆదరణ, స్వస్థత కలుగునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.